మనం కోరుకున్నటువంటి సమాజం రానితనంలోంచి, అది మన కాళ్ళను మనం నరుక్కున్నటువంటి, మనం కూర్చున్నటువంటి చెట్టుని మనం నరుక్కున్నటువంటి ఆ తలపోతల వ్యధ ఇది. అందుకనే ఈ కవులు రాస్తున్న దాంట్లోంచి మనం ఆ పరిణామ క్రమాన్ని చూడగలగాలి. మౌమిత కవిత్వం నిలబడాలనుకుంటున్నాను. ఇవాళ ఈ కవిత్వం తూటాల్లాగా దేశమంతా పేలాల్సిన అవసరం ఉన్నది. అదొక జాగృతం కావాల్సిన అవసరం ఉన్నది. ఆ కవితలు నినాదాలు కావాల్సిన అవసరం ఉన్నది. ఇప్పుడు తను నీళ్లలో ఒక పెద్ద బండరాయి విసిరేసింది. ఇది చలనం ప్రారంభమైంది. ఎవరు అందుకుంటాం దీన్ని? మన దారిని, మనం రాసేదాన్ని, మనం మాట్లాడేదాన్ని మనం మార్చుకొని రాయాల. రాయగలుగుతామా? నిలబడగలుగుతామా ఈ ఫ్యాసిస్ట్ రాజ్యంలో? మన గొంతు మీద కత్తి పెట్టినా కానీ రాయగలుగుతామా అనేది కవులు ఇవాళ మళ్ళీ మళ్ళీ తేల్చుకోవాల్సిన సందర్భం. ఈ అకాడమీలు, అవార్డులు, రివార్డులు, వాటిని నేనేం తప్పుపడనులే. ఎవరెవరి దారులు ఎడిపోతారో పోతారు. కానీ చివరికి మిగిలేది నిలిచేది ప్రజల పక్షాన వహించినటువంటి కవిత్వం నిలుస్తుంది. నోరు లేని వాళ్ళకి నోరిచ్చినటువంటి కవిత్వం నిలుస్తుంది. ఈ దుర్మార్గమైన దుష్ట ప్రభుత్వం పోవాలి, ఈ దేశం మారాలి అని ప్రాణాలు అర్పించిన కవులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ కవిత్వం నిలుస్తుంది అజరామంగా. అది మళ్ళీ మళ్ళీ మనకి ఇన్స్పిరేషన్ ఇస్తుంది. మళ్ళీ ఎందుకు మనం చరబండరాజును తలుచుకుంటాం, ఎందుకు వరవరావును తలుచుకుంటాం, మళ్ళీ మళ్ళీ ఎందుకు ఈ కవులను తలుచుకుంటున్నాం? ఉరికంబం మీద నిలిచి ఊహాగానం చేసేదా, నా ఊహల ఊయలలో మరో ప్రపంచం వీక్షించదా అన్నాడు శివసాగర్. ఎందుకు మనం ఇంట్లో తర్వాత కూడా ఆ పోయిటరీ మనకి ఎందుకు ఉత్తేజాన్ని ఇస్తూ ఉన్నది అంటే వాళ్ళు నిలబడతారు. అటువంటి కవిత్వం తెలుగు సమాజంలో రావాలని, అటువంటి మార్పులకి ఒక నూతన ఒరవడిని తీసుకురావడానికి ఏదైతే ప్రజాస్వామిక శక్తులు ఉన్నారో, విప్లవ శక్తులు ఉన్నారో, ఎవరైతే ప్రోగ్రెసివ్ ఎలిమెంట్స్ ఉన్నారో వాళ్ళు ఆత్మ పరిశీలన చేసుకొని కొత్త పోరాట ఎజెండాని తీసుకొని ముందుకు రావాల్సిన అవసరం ఉంటుందని కోరుతూ thank you.